సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట సందర్భంగా మృతి చెందిన రేవతి అనే మహిళ మరణానికి కారణమైన వారిలో ఒకరుగా భావిస్తూ స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసి నాంపల్లి కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది కోర్టు. దీంతో తనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కోరుతూ allu arjun హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. allu arjun వైపు న్యాయవాదులతో పాటు పబ్లిక్ ప్రాసిక్యూటర్ మధ్య వాడివేడిగా వాదనలు జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. నిజానికి ఈ కేసులో అల్లు అర్జున్తో పాటు ఇతరులపై పోలీసులు నమోదు చేసిన సెక్షన్ వర్తించదనే చాలామంది న్యాయవాదులు చెబుతూ ఉన్నారు. ఈ సెక్షన్ ప్రకారం అది దోషపూరితమైన హత్యకు ఆపాదించే సెక్షన్గా చెబుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఏదేమైనా allu arjun ఈరోజు బెయిల్పై ఇంటికి వస్తున్న విషయం తెలిసిందే. ఇక దీనిపై తాజాగా అల్లు అరవింద్ గారు ఎమోషనల్ అయ్యారట. ఆయన మాట్లాడుతూ, నా కొడుకు ఈరోజు అరెస్ట్ అయ్యి ఈరోజు జైలుకి వెళ్ళడం నాకు చాలా బాధగా అనిపించింది. కానీ కొన్ని కారణాలు ఈ విధంగా చేశాయి కదా. ఇకపోతే మా బావ మెగాస్టార్ చిరంజీవి మేము బాధలో ఉంటే మమ్మల్ని ఓదార్చారు. ఆయన చేసిన పని జీవితంలో మరిచిపోలేనంటూ కన్నీళ్లు పెట్టుకున్నారట అల్లు అరవింద్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా మరోవైపు పవన్ కళ్యాణ్ గారు కూడా అల్లు అర్జున్కి కాల్ చేసి వివరాలు కనుక్కున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా pushpa two cinema ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా హైలైట్ అదిరిపోయే కలెక్షన్స్ దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. దాదాపు వెయ్యి కోట్లు మార్కుని దాటేసింది ఈ సినిమా.